కళ్ళు ఆరోగ్యానికి మంచిది. పద్దెనిమిది లేసి రెండు గ్లాసులు తాగారు ప్రతి ఒక్కరు, ఆరోగ్యం బాగుంటుంది.
బాగా పని చేస్తాడని చెప్పాను స్వామి.
పనికి వచ్చినాము, ఈ పిల్లోడు బాగా పని చేస్తాడు.
ఇదో నుంచే పిల్లలు
వీని కోసం ఈ మధ్యలో ఉన్నాడే ఈడు, వీని కోసం కళ్ళు తెప్పించినాము ఈరోజు.
మా వానికా?
నాకే కదా.
దేవుడు గారు బాగా నించుతాడు.
కళ్ళు పాపం, ఎందుకంటే ఎండలు ఎండలు ఎక్కువైనాయి కదా, కళ్ళు తాగితే కూలింగ్ ఉంటుందని.
వీళ్ళిద్దరు బాగా నించుతారు అంటే మించేదాన్ని చెప్పుకోవాలి వీళ్ళిద్దరిని.
అంటే క్యాన్సరు, షుగరు, బీపీ రాదు kallu thagite పాపం.
ఇదే ఇదంతా నీది.
ఎప్పుడు ఏమే ఏ కొట్లాడకుండా చేయర్రా.
నాకు.
నువ్వు వీడియో తిన్నా మరసంగా.
తెచ్చినా లేరు అందరికీ
మాకు కూడా సరిపోదు మీరు.
రా. మాజా బాటలు తెచ్చినా కానీ ఈ ఎండకు బాగా కూలింగ్ ఉంటా లేరు.
కూలింగ్ ఫ్రిడ్జ్లో పెడితే కూలింగ్ ఉండాలి, చల్లగా ఉండాలి.
ఐస్ గడ్డ ఎన్నో
ఐస్ గడ్డ వేస్తాలే,
ఫ్రిడ్జ్లో పెట్టుకో.
నీళ్ళు పెట్ట.
అలవాటు ఉందేరా.
అందరికీ ఉన్నాయి, అవి కాకుండా ఇంకా ఉన్నాయి, ఏ పెద్ద పెద్ద ఉన్నాయి, ఇవే కాదు,
మీ మాదిరి కాదులేప్ప, మీ మాదిరి ఏం తాగం మేము.
ఇవి కూడా కాదు, పెద్ద పెద్ద ఉన్నాయి.
కళ్ళు అయితే తాగుతాం. కళ్ళు అయితే ఇంట్లో
ఈ పొద్దు కళ్ళు తాగుతారు, రేపొద్దు బుడ్డి తాగుతారు, రేపొద్దున క్వార్టర్ మన్నాడు ఫుల్ బాటిల్ అంటారు.
నువ్వు
ప్యూర్ కళ్ళు తెచ్చినాం పిల్లలకు పాపం తాగేకి. ఎందుకంటే ఆరోగ్యాలు చెడిపోతానంటే ఈ మందు ఏవంటే అవి తాగి ఈ నాయలు ఆరోగ్యాలు చెడగొట్టుకుంటున్నారు.
నువ్వు నువ్వు ఆడనే
ఎంత పోస్తావు?
ఒరిజినల్ కళ్ళు మా ఊర్లోనే దొరుకుతుంది. ఎండల కాలం తాగితే కూలింగ్ ఉంటుంది. నువ్వు తెచ్చుకో గ్రీష్మలంతా పో.
చాలు చాలు చాలు.
మా మా ఊర్లోని చెట్టుకు కత్తది ఈత కళ్ళు, బాగుంటుంది. ఓ గ్లాస్ దేప, ఏ గ్లాస్ దేపమ్మ, ఆరోగ్యానికి బాగుంటుంది.
కళ్ళన్నప్పుడే
ఈ బయట అమ్మిననుకో మందు కలుపుతారు. మా ఊర్లో ఒరిజినల్, ఎందుకంటే చెట్టుకే బాగుంటుంది. తాగితే ఎండలకాలం మేలు, బాడీలో వేడి, షుగర్, బీపీ, క్యాన్సర్ ఏం రావు. గ్లాస్ తాగితే
ఏంది బాగాలేదు బాగాలేదు.
బాగాలేదా? తా కూలింగ్ బాగుంటుంది.
వద్దు, నువ్వే తాగుపో.
కళ్ళు ఆరోగ్యానికి మంచిది. పద్దెనిమిది లేసి రెండు గ్లాసులు తాగారు ప్రతి ఒక్కరు, ఆరోగ్యం బాగుంటుంది. రా అరే రా. డేయ్
రంగయ్య,
ధను
ఏ అన్న వేసినాడు చూడా.
రారా స్వామి.
ఏమో అంటే బట్టలు ఉతికేస్తా అంటే నేను.
నువ్వు బట్టలు ఉతుక్కుంటావు, అన్ని ఉతుక్కుంటావు, వీటికే లేట్ అవుతుంది పని.